వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
అగ్ని ప్రమాదం జరిగిన ఇంటిని, కుటుంబాన్ని డిసిసి అధ్యక్షులు అంబటి కృష్ణారావు పరామర్శించారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు రెర్ల సురేష్, చాంద్ బాషా, బాషాబాబు, షాహిదుల్లా ఖాన్, ఉస్మాన్, అంబటి లక్ష్మణరావు పలువురు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి దమ్మల వీధిలో ఫాతిమా ఇంటిలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదం విషయం తెలుసుకుని వారి కుటుంబాన్ని పరామర్శించారు. అగ్ని ప్రమాదం జరిగిన రీతిని తెలుసుకుని వారిని ఓదార్చారు. తన వంతు ఆర్థిక సహాయం చేశారు. జరిగిన అగ్ని ప్రమాదంపై విచారం వ్యక్తం చేసి వారిని ఓదార్చారు. కాంగ్రెస్ మీ వెనుక ఉంటుందని భరోసా కల్పించారు.